హలో ఫ్రెండ్స్, డిజైన్ చూడండి. ఈ బ్లౌజ్ పైన వర్క్ చూడండి ఎంత నైస్గా ఉందో. కట్ వర్క్ డిజైన్ చాలా చాలా బాగుంది. ఈ డిజైన్ అయితే మీకు ఆల్రెడీ వేరే వేరే బ్లౌజెస్ పైన అయితే చూపించినానండి కలర్ కాంబినేషన్స్ తోని. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి, కట్ వర్క్ డిజైన్. ఈ డిజైన్ అయితే చాలా మంది అడుగుతున్నారండి, నైస్గా ఉంది చూడడానికి అనేసి. అండ్ కట్ వర్క్ కూడా వస్తుంది కదా. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటది. అయితే ఈ హ్యాండ్స్లో డిజైన్ బూటీసే నేను ఎక్స్ట్రా యాడ్ చేసిన అనమాట పైకి. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇందులో మనకు శారీ మొత్తం ఇదే కలర్ వచ్చింది, సెల్ఫ్ కలర్. ఇందులో కలర్ కాంబినేషన్ ఆపోజిట్ అనేది ఏమీ లేదు చూడండి. శారీ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ కలర్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ కలరే వచ్చింది. కాకపోతే నేను తనని అడిగి ఇట్లా కలర్ అయితే ఈ కలర్ కనిపిస్తుంది కదా, జాముని కలర్, ఈ కలర్ అయితే యాడ్ చేసిన అనమాట. అండ్ ఇంకా ఈ కస్టమర్ వచ్చేసి అయితే నా ఛానల్ని యూట్యూబ్లో ఫాలో అవుతారంటండి. వాళ్ళు ఇక్కడికి వచ్చి నా దగ్గర కస్టమైజ్ అయితే చేయించుకున్నారు చూడండి. దగ్గర ఉంది కాబట్టి నా దగ్గరకు వచ్చి కస్టమైజ్ చేయించుకున్నారు. మీరు ఒకవేళ దూరంగా ఉంటే నాకు కొరియర్ చేయండి. కొరియర్ చేస్తే నేను మీకు డిజైన్స్ అయితే వేసిస్తాను. డిజైన్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్. డిజైన్ చూడండి, Kutch work design, colour combination చూడండి ఎక్సలెంట్గా ఉంది. అసలు సింపుల్ డిజైనే, కాకపోతే కలర్ కాంబినేషన్ వల్ల మనకి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో చూడండి డిజైన్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ అదే విధంగా అయితే వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఇట్లా నేను బూటీస్ అయితే ఇచ్చిన చూడండి, చాలా చాలా బాగుంది కాంబినేషన్. మెయిన్గా కలర్ కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కదా, చాలా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ లుక్ చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. సింపుల్ డిజైన్ అయినా కానీ మనకు ఇంత గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి అయితే హాఫ్ హ్యాండ్, ఫుల్ హ్యాండ్ కాదనమాట, ఎల్బో డిజైన్ కాదు. ఇట్లా బూటీస్ అయితే ఎక్స్ట్రా ఇచ్చినాను చూడండి. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, ఇక్కత్ శారీ. డిజైన్ అయితే చూసారు కదండి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే తను నా దగ్గరికి అయితే ఇంతకుముందు ఒక 2 బ్లౌజులు అయితే చేయించుకున్నారండి. తను బాచుపల్లి నుంచి అయితే వచ్చింది, లక్ష్మి గారు అనేసి. ఇంతకుముందు 2 డిజైన్స్ వేయించుకున్న డిజైన్స్ సేమ్ డిజైన్స్ అయితే ఇప్పుడు కూడా సేమ్ డిజైన్స్ అయితే చేయించుకున్నారు. అంతకుముందు వాళ్ళ సిస్టర్కి చేయించుకున్నారు, ఇప్పుడు తను చేయించుకుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. ఇంకొక డిజైన్ అయితే కంప్లీట్ కాలేదు, ఆ డిజైన్ వేసిన తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అలాగే ఈ డిజైన్స్తో పాటు నాకు స్టిచ్చింగ్కి ఈ బ్లౌజెస్ కూడా ఇచ్చారనమాట. ఒక 5 బ్లౌజెస్ అయితే నేను స్టిచ్చింగ్ చేసినాను, నార్మల్ బ్లౌజెస్. అండ్ ఇంకొక 2 బ్లౌజెస్ అయితే వర్క్కి ఇచ్చారనమాట. మీరు ఇలా నన్ను కాంటాక్ట్ అవ్వాలి, నా దగ్గర కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం నాకు ఈ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఫస్ట్ కాల్ చేయండి మీరు. నా అడ్రస్ వచ్చేసి అయితే హైదరాబాద్ బీరంగూడ. ఇంకా క్లారిటీగా అడ్రస్ కావాలి మీకు అనుకుంటే నాకు ఈ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు లొకేషన్ పెడతాను. నా దగ్గరకు వచ్చి కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీకు డిజైన్స్ నచ్చితే ఇంత దూరం అయితే రావచ్చండి, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలా చాలా బాగుంటాయి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ వేరే వాళ్ళకు కూడా, మీ చుట్టాలకు, నా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching this video.